ఇలా పిల్లలు, మనవలు, మీరు పెద్దవారు అందరూ వచ్చి కూర్చోండి. కూర్చుంటే మళ్ళీ కృష్ణుడి కథే చెప్పుకుందాం. ఇలా ఈ కృష్ణుడు ఎప్పుడైతే ఈ బ్రహ్మగారు ఈ గోపబాలుర్ని ఆవు దూడల్ని దాచేశారో అప్పుడు వెంటనే ఈ కృష్ణుడు ఆయన ఎంతమందిని దాచాడో అంతమంది అవతారాలు తానే ఎత్తి ఈ బ్రహ్మగారు ఏమైందో చూద్దామని భూలోకానికి వచ్చినప్పుడు తన రూపాలన్నీ చూపించి, తన విశ్వరూపాన్ని చూపించి ఆయన్ని మోహింపజేశాడు. అప్పుడు ఇంకా ఆయనకి బుద్ధి వచ్చి, ఓహో నేనే బ్రహ్మను అని చెప్పి మిడిసిపాటుతో ఉన్నాను, నా మిడిసిపాటు పోయింది స్వామి, నువ్వు నాకు తండ్రివి, నన్ను అనుగ్రహించు, నా తప్పులన్నింటినీ క్షమించు, నేను నా లోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆయనతో మళ్ళీ తీసుకొచ్చేసాడు ఆయన దాచిన ఈ గోపబాలుర్ని, ఈ ఆవు దూడలు నేను అవి వాటన్నింటినీ తోలుకుంటూ ఈ బలరామకృష్ణులు ఈ సహజమైన ఈ గోపబాలురు, ఆవు దూడలు అన్నీ కూడా వాళ్ళ ఇళ్ళకి చేరుకున్నాయి. ఈ గోకులంలో అడుగుపెట్టాయి. గోకులంలో అడుగు పెట్టగానే ఈ గోపబాలురందరూను పెద్ద పెద్ద కేకలతో చెప్తున్నారు వాళ్ళ వాళ్ళకి, మన నందగోపకుమారుడు ఉన్నాడే, ఈ రోజుని ఒక పెద్ద పావును చంపాడమ్మా, చంపి మమ్మల్ని అందరినీ రక్షించాడు అని వాళ్ళు పెద్ద పెద్ద గొంతుకులతో అరుస్తూ వాళ్ళ వాళ్ళందరికీ, తల్లిదండ్రులకి, వాళ్ళ చుట్టుపక్కలకి అందరికీ చెప్తున్నారన్నమాట. చెప్తూ వాళ్ళ ఆనందాన్ని అలాగా అందరితోటి పంచుకున్నారు. అప్పుడు ఈ శుకయోగి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు పరీక్షిత్ మహారాజుతోటి. చెప్తుంటే, మునీంద్ర, గోకులంలో జనులకు తాము వాళ్ళు కని పెంచుకున్నారు కదా తమ బిడ్డల్ని, ఆ బిడ్డల కంటే కూడా ఈ కృష్ణుడంటే ఎందుకు అంత ప్రేమగా ఉంటారు వాళ్ళు, కృష్ణుడిలో ఏం చూసి అంత ప్రేమగా ఉన్నారు అని అడిగాడు పరీక్షిత్ మహారాజు శుకయోగిని. అప్పుడు ఈ మునీంద్రుడు గోకులంలోని జనులు తాము వీళ్ళందరిలోనూ కూడా ఈ భగవంతుడు ఉన్నాడు కదా, ఈ బిడ్డల్లో ఉన్నాడు కృష్ణుడు, నేను అనే స్వరూపంతో ఆయన ప్రతి జీవుల్లోనూ ఉన్నాడు. అంచేత వాళ్ళు ఈ కృష్ణ ప్రేమ వాళ్ళకి ఎక్కువ, భగవత్ ప్రేమ ఎక్కువ వాళ్ళకి. ఈ గోకులంలో ఉన్న గోపకులకి గోపికలకి కూడాను. అంచేత ఆ భగవత్ ప్రేమ వల్ల వాళ్ళకి తెలియకుండానే ఈ కృష్ణుడిని ఎక్కువ ప్రేమించేవారు. ఈ కృష్ణుడే వాళ్ళకి చాలా ముద్దు తమ పిల్లల కంటే కూడాను.
ఆవులు కూడా ఈ కృష్ణుడినే ఎక్కువ ప్రేమిస్తూ ఉండేవి. వాటికి కూడా ఏం తెలియదు ఈయన భగవంతుడని. నీవు జ్ఞానులలోకెల్లా శ్రేష్ఠుడవు కనుక నాకు మొత్తం ఈ కథ అంతా చెప్పమని అడిగారు పరీక్షిత్ మహారాజు. అప్పుడు శుకమహర్షి ఇలా చెప్తున్నారనమాట. అన్ని జీవరాశులకు తమ ఇష్టమైనట్లు తాను అంటే ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మన్ని మనం ఎక్కువ ఇష్టపడతాం. మన ముఖం మనకి నచ్చుతుంది, మన ముఖం ఎదుటి వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ మన ముఖాన్ని అలా అద్దంలో చూసుకుంటూ ఉంటాం. ఎంచేత మన ముఖం మనకి నచ్చుతుంది. ఎదుటి వాళ్ళని మళ్ళీ మన ముఖం నచ్చినంత అందంగా వాళ్ళని చూడం. ఎంచేత వాళ్ళలో ఏదో వంకర చూస్తాం కానీ వాళ్ళు బాగున్నారని అనం మనం. అలాగే ఈ జీవులన్నీ కూడాను తన్ని తాను ఎక్కువ ప్రేమించుకుంటాయి. ప్రతి జీవుడు కూడా తన్ని తాను ఎక్కువ ప్రేమించుకుంటారు. కానీ తన పిల్లల్ని కానీ, తన ఇళ్ళని కానీ, తనకి ఉన్న బంగారు వస్తువుల్ని కానీ వీటిని ఏమింటిని కూడా అంత ప్రేమగా చూడరు. వాళ్ళని వాళ్ళే ఎక్కువ ప్రేమగా చూసుకుంటారు. అన్నింటి యందు ఆత్మగా ఉన్న విష్ణువుని వాళ్ళు ఈ అన్ని జీవరాశుల్లోనూ ఆత్మగా ఉన్నాడు కదా విష్ణువు, అంచేత ఈ గోపకులందరూ కూడా ఈయన్ని, ఈ కృష్ణుణ్ణి చాలా ప్రియంగా చూస్తూ ఉంటారు. ఈ పద్మాల వంటి కళ్ళున్నాయి కదా ఈయనకి, అందమైన కళ్ళు. ఆ కళ్ళని చూసేసరికి వాళ్ళు మోహితులైపోతూ ఉంటారు. ఆ కళ్ళను చూసి మోహిస్తారు ఈ కృష్ణుణ్ణి. మోహించి ఈ కృష్ణుణ్ణే వీళ్ళు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈయన మూడు లోకాలకి కూడా నాయకుడు. ఆ మూడు లోకాల్లోనూ కూడా ఈయనే భగవంతుడు. అన్ని ధాతువులకి భవతి అనే ధాతువు భావంగా అంతర్లీనమై ఉంటుంది. అంచేత మనకి కృష్ణుడు భగవంతుడు కనుక, ఆయనే సృష్టి అంతని చేస్తున్నాడు కనుక ఆ విష్ణువుని ఈ చరాచర జగత్తంతా ప్రేమిస్తూనే ఉంటుంది, ఇష్టపడుతూనే ఉంటుంది. బుద్ధిమంతులైన వాళ్ళు శ్రీహరి పాదాలు అనే నావని ఆధారంగా చేసుకుని బతుకుతారు. అంటే శ్రీహరి నామాన్నే జపిస్తూ ఉంటారు బుద్ధిమంతులు. జపించి వాళ్ళు ఈ సంసారం అనే సాగరాన్ని ఒక లేగదూడ అడుగు, ఆ లేగదూడ మట్టిలో అడుగు పడింది అనుకోండి, దాని అడుగు, ఆ అడుగును ఓ దూకు దూకు అవతల పక్కకి వెళ్ళిపోయి దాటేస్తారు మామూలుగా కాళ్ళతోటి దాన్ని నడిచేటప్పుడు. అలాగా అంత సుఖంగా ఆ కృష్ణుని భగవంతుణ్ణి పట్టుకోవడం చేత వాళ్ళు అంత సుఖంగా ఈ సంసారం అనే సాగరాన్ని దాటగలుగుతారు. అంటే ఆ భగవంతుడిని నమ్ముకోవాలి. భగవంతుడిని నువ్వే మాకు దిక్కు అని శరణు వేడాలి. అలా శరణు వేడిన పుణ్యాత్ములు బుద్ధిమంతులు ఉన్నారే, వాళ్ళు ఈ సంసారాన్ని చాలా తేలికగా ఎదగలుగుతారు అని చెప్తున్నాడు అన్నమాట. ఈ అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఈ ఈ నేను అనే మాట ఉందే, ఈ నేను నేను అనే మాట అది భగవంతుడు. మనలో ఉన్న నేను అనే మాట దానికి అర్థం భగవంతుడు అని అర్థం. అంటే మనలో ప్రతి వాళ్ళలోనూ కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, జీవుడు ఉన్నాడు. అంచేత వాళ్ళందరికీ కూడా తెలుసు, వాళ్ళు పరమభక్తులు వాళ్ళందరూ కూడాను. అంచేత వాళ్ళకి ఈ తెలియడం చేత తెలుసుకుని వాళ్ళు ఈ విష్ణువునే ఈ బాలకృష్ణుడినే అమితంగా ప్రేమిస్తున్నారు. వాళ్ళ పిల్లల కంటే, వాళ్ళ భార్యల కంటే, ఇళ్ల కంటే, అన్నింటికంటే కూడా కృష్ణుడే ఎక్కువ ప్రీతి వాళ్ళకి. ఈ కృష్ణుడు అఘాసురుని చంపాడు కదా, ఈ అఘాసురుని చంపిన కథ ఒకటి. ఆప్తులైన గోపబాలుతో కలిసి ఈయన చద్దన్నం తిన్నాడు కదా అడవులేను, గోవత్సాల్ని మేపుకెళ్ళి ఆ చద్దన్నం తిన్న ఆ కథ. బ్రహ్మకు తానే అన్నింటిలోనూ ఉన్నట్టుగా, అంటే గోపబాలులోనూ తానే ఉన్నట్టుగా చూపించాడు, గోవులలో కూడా గోవత్సాల్లో కూడా తానే ఉన్నట్టుగా చూపించాడు. ఆ లీల చూపిన ఆ కథ విన్నా. ఈ మూడు కథలు వింటే ఎవరు చదువుతున్నారో ఎవరు వింటున్నారో వాళ్ళ కోరికలన్నీ తీరుతాయట. అది పోతన గారి అనుభవం అయ్యి ఉండాలి, ఆయన రాశారు అలాగని. ఈ మూడు కథలు వినండి, వింటే మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ తీరిపోతాయి, మీకు కావలసిన కోరికలు అని చెప్పి ఈ సుఖయోగేంద్రుడు మళ్ళీ ఇలా చెప్తున్నారు. అలా చెప్పి వ్యాసుని కుమారుడైన శుకయోగి ఇంకా ఇలా చెప్తున్నారు. బలరామకృష్ణులు ఈ ఈ ఈ రకంగా ఈ పౌగండ కాలం అంటే ఆరో ఏట ఆసక్తితో పశువుల్ని మేపుతూ గోపబాలులతో కలిసి బృందావనంలో విహరిస్తూ ఉన్నారు. వీళ్ళు ఈ గోవుల్ని మేపుతున్నారు. మేపుతూ వీళ్ళు చక్కగా ఆ అడవుల్లో తిరుగుతూ ఈ గోపబాలుతోటి ఆడుకుంటూ పాడుకుంటూ వీళ్ళు ఇలాగ కాలాన్ని గడుపుతున్నారు అని చెప్తున్నారు శుకయోగి. ఒకనాడు కృష్ణుడు సూర్యోదయానికి ముందే లేచాట. లేచి ఆయన వేణుగానం చేశారు. కృష్ణుడు ఇంకా సూర్యోదయం కాకుండానే లేచాడు, వేణుగానం చేశారు. వేణుగానం చేస్తే ఈ బలరాముడు, ఈ మిగతా గోపబాలురు అందరూ ఈయన్ని ఆ లేగదూడలను తోలుకుంటూ వచ్చి మన కృష్ణుడు పిలుస్తున్నాడని చెప్పి వీళ్ళందరూ తమ తమ లేగదూడల మందలను తీసుకుని బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి తోలుకుని ఎప్పుడైతే మేము లేగదూడలను తీసుకొచ్చారో ఈ కృష్ణ బలరాములు ఇద్దరూ కలిసి ఏం చేశారు, ఈ గోపబాలకులు తన్ను పదే పదే పొగుడుతూ ఉండగా వీళ్ళేమో గోవుల్ని తీసుకున్నారు, తోలుకున్నారు. ఈ కృష్ణుడు బలరాముడును తోలుకుని వీళ్ళందరూ కలిసి అడవికి బయలుదేరారు. ఆ దగ్గరలో ఉన్న అడవికి గోపబాలకులు ఏం చేస్తున్నారు, పదే పదే ఈ కృష్ణుని పొగుడుతున్నారు. నువ్వు ఎంత గొప్పవాడివి, అంత గొప్పవాడివి, నువ్వు వీడిని చంపావు, ఈ రాక్షసుడిని చంపావు, ఆ రాక్షసుడిని చంపావు, మాకు అండగా నిలబడి నువ్వు మమ్మల్ని రక్షిస్తున్నావు అని చెప్పి ఇలాగా పొగుడుతూనే ఉన్నారు. సరే, అప్పుడు ఆ అడవిలోను అన్ని ఋతువుల్లో కూడాను, ఏ ఋతువులో మనం అడవిలోకి వెళ్ళినా అడవుల్లోకి పళ్ళు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, తీగలు ఉంటాయి, అన్నీ కూడా దొరుకుతుంటాయి. ఈ పూలతోటి పూలల్లో తేనె పొంగి పొర్లుతోంది చకంగాన. అంత అంత పెద్ద పెద్ద పువ్వులు అయ్యాయి అవి. వాటిల్లోంచి తేనె అలా కారిపోతోందిట చక్కగాను. ఆ తియ్యటి తేనె తాగడానికి ఈ తుమ్మెదలు వచ్చేసాయి. తుమ్మెదలు వచ్చేసి అవి జుమ్ జుమ్ అని ధ్వనులు చేస్తున్నాయి. ఆ తుమ్మెదల గుంపులు అలా జుమ్ జుమ్ అని ఆనందంగా ఇటు అటు కలిగి తిరుగుతున్నాయి. తిరుగుతూ ఉంటే ఈ కడిమి చెట్లు, అనేక విధాల చెట్లు, ఇంకా రకరకాల చెట్లు, తీగలు, పొదళ్ళు ఆ అడవి నిండా కూడా ఉన్నాయట. అడుగడుగునా ఉన్నాయి. అక్కడ జంతువులు, పశువులు ఏం చేస్తున్నాయంటే తమ జాతి వైరం స్వయంగా కొంత వైరం ఉంటుంది వాటికి వీటికి. అయినా సరే అవి వాటి వైరాన్ని మర్చిపోయాయి, అంటే శత్రుత్వాన్ని మర్చిపోయాయి. మర్చిపోయి హాయిగా ఒకదానితోటి ఒకటి ఆడుకుంటూ కాలాన్ని గడుపుతున్నాయట అక్కడ జంతువులును పక్షులు కూడాను. అక్కడి సరస్సుల్లో నీళ్ళంతా ఈ పువ్వుపొప్పిడి పువ్వులు బాగా పూసిపోయాయి, తామర పువ్వులు. ఆ తామర పువ్వుల యొక్క పుప్పొడి రాలడంతో ఆ నీళ్ళల్లోనూ ఆ నీళ్లు పరిమళాలు జల్లుతున్నాయి, పరిమళంగా వెదజల్లుతున్నాయి. పరిమళాలంటే సువాసన తోటి కూడిన గాలులు వీస్తున్నాయి. ఆ అడవిలో ఉత్సాహంగా ఆడుకోవడానికి ఈ కృష్ణుడు నిశ్చయించుకున్నాడు. మనం ఇక్కడ చక్కగా ఆడుకుందాము అని చెప్పి ఆ గోపబాలతోటి చెప్తూ ఆయన అక్కడ ఆ అడవిలో ఆడుకుందికి ప్రయత్నం చేస్తున్నాడు. అన్నగారితోటి ఈ కృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నారు.
అన్నా, ఈ చెట్లు చూసావా, కొమ్మల నిండా బోల్డన్ని పువ్వుల గుత్తులు ఎంతో బరువుగా ఉన్నాయి. ఆ పళ్ళ భారంతో కూడా వంగిపోయింది ఈ చెట్టు. నీ పాదాలను స్పృశిస్తూ ఉన్నట్లుగా ఉంది, నీ కాళ్ళని తాకుతూ ఉన్నట్లుగా ఉన్నాయి ఈ చెట్ల కొమ్మలు చూస్తూ ఉంటేను. ఆ చెట్టు మీద ఉన్న చిలకలు వాటి మాటలతోటి చెప్తున్నాయి అనిపిస్తోంది. ఓ దేవా, మాయి వృక్ష జన్మను తీసేయి, మాకు ఇంక ఈ వృక్ష జన్మ వద్దు తండ్రి, ఉత్తమ జన్మ ప్రసాదించవలసింది అని అవి కోరుకుంటూ ఉన్నట్లుగా ఉన్నాయట. ఈ చిలుకల మాటలతోటి చెప్తున్నాయి అని చెప్పి ఆయనకి పోతన గారికి అలా ఆయన మనస్సుకి ఆనందంతో అలా తోచింది. అలా చెప్తున్నారు వర్ణించి. ఈ చిలుకలు ఇలా చెప్తున్నాయి, మాకు ఈ చెట్ల జన్మలు వద్దు, ఇంకా తీసేసి మామూలు ఇంకో మంచి జన్మ ప్రసాదించండి తండ్రి అని చెప్పి నిన్ను కోరుకుంటూ ఉన్నట్లుగా ఉన్నాయి అని చెప్తున్నారు. తమ కొమ్మలు అనే చేతులతోటి, ఆ కొమ్మలు మరి అవే చేతులు ఆ చెట్లకి పండ్లు పూలు నీకు చక్కగా సమర్పిస్తూ ఈ చెట్ల వరుసలన్నీ నీ పాదాలకి చక్కగా మొక్కుతూ ఉన్నట్లుగా ఉంది. ఆ చెట్లను చూస్తుంటే ఆ చెట్ల కొమ్మలన్నీ వాటి పువ్వులు పళ్ళు అన్నీ కూడా వంగిపోయి చక్కగా నీ పాదాల దాకాను నీకు మొక్కుతూ ఆ పువ్వులు పళ్ళు అందిస్తున్నాయా అనిపిస్తోంది నాకు అని చెప్పి చెప్తున్నాడు కృష్ణుడు వాళ్ళ అన్నగారైన బలరాముడితోటి. తర్వాత ఈ తుమ్మెదలు అన్నిటినీ పావనం చేయడం, నీ కీర్తిని గానం చేస్తూ నీ వెనకే ఎగిరుస్తున్నాయి. ఈ తుమ్మెదలు ఉన్నాయే, ఇవన్నీ కూడా అన్నింటినీ పావనం చేస్తూ అన్నింటినీ పావనం చేయగల నీ కీర్తిని స్తోత్రం చేస్తూ ఉన్నట్లుగా నీ వెనకాలే చక్కగా ఎగిరొస్తున్నాయి. ఈ ఋషిపక్షులు, ఆ ఋషిపక్షులను ఉంటాయట అక్కడ. ఆ ఋషిపక్షులు నీవు ఈ అరణ్యంలో రహస్యంగా ఉన్న ఈశ్వరుడు అని గుమిగూడై, ఈశ్వరుడు అని చెప్పి వాటికి తెలిసినట్టుంది. అవి గుమిగూడి నిన్ను సేవించడానికి వస్తున్నాయి. ఈ అరణ్యంలో ఉన్న ఋషి పక్షులు నిన్ను సేవించడానికి వస్తున్నాయి. నల్లటి వస్త్రం కట్టుకున్నావు నువ్వు. ఆ నల్లటి వస్త్రాన్ని చూసి మేఘం అనుకున్నాయి నెమళ్ళు. నెమళ్ళు నల్లటి మేఘం వచ్చింది, వాన కురుస్తుంది అని చెప్పి అవి నీ నల్లటి వస్త్రాన్ని చూసి మేఘం అనుకుని చక్కగా నాట్యం చేయడం ప్రారంభించాయి. ప్రారంభిస్తే నువ్వు గోపికలు నిన్ను ప్రేమతో చూసినట్లు ఈ ఆడలేళ్ల నిన్ను అనురాగంతో చూస్తున్నాయి. ఈ గోపికలు అందరూ నిన్ను ఎంత ప్రేమతో చూస్తారో అనురాగంతో, అలాగా ఈ ఆడలేళ్ళన్నీ కూడా నిన్ను ఎంతో అనురాగంతో చూస్తున్నాయి. నీవు తమ అతిథి అనుకున్నాయి ఈ కోకిళ్ళు అనుకుని రాగయుక్తంగా స్వాగతం పాడుతున్నాయి నీకు. రాగయుక్తంగా స్వాగతం పాడుతున్నాయి. ఇక్కడ ఉండే ఈ వనచరులైన జనులు, ఈ వనాల్లో తిరిగే జనం ఉన్నారే, ఈ జనం నీ రాక చేత ధన్యులయ్యారు అని చెప్పి, అంటే తన్ని తను పొగుడుకుంటే బాగుండదు కదా మరి, కృష్ణుడైనా భగవంతుడైనా ఆయన తన్ని తను పొగుడుకోకుండా ఈ అన్నగారికి చెప్తూ ఉన్నట్లుగా చెప్తున్నాడు ఇవన్నీను. అంటే వాళ్ళిద్దరికీ కూడా, వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు కదా, వాళ్ళిద్దరికీ కూడా ఈ చెట్లన్నీ వంగిపోయి ఉంటే కిందకంటాను పూల గుత్తుల బరువుతోటి, ఈ పళ్ళ గుత్తుల బరువుతోటి పాదాల దాకా వంగి నేలకు అంతా వంగి ఉండడం, వంగి అందిస్తున్నాయా మనకి అన్నట్లుగా మనకి అనకుండా ఎవరిని వారు పొగుడుకోకూడదు కనుక ఈ అన్నగారిని పొగుడుతూ ఉన్నట్లుగా అలా అన్నగారిని పిలుస్తూ చెప్తున్నాడు అనమాట ఈ కృష్ణయ్య. అన్న, నీ పాదాలు తగిలి ఈనాడు భూదేవి పూపొదలతోటి పెరిగి పచ్చిక బయళ్ళతోటి పెరిగి పావనం అయిపోయింది. నువ్వు అంటే ఈ పచ్చిక బయళ్ళు, పువ్వు పొదలు ఇవన్నీ బాగా చక్కగా ఎదిగున్నాయి. అంచేత అన్నా నీ పాదాలు సోకడం వల్ల ఇలా ఇవన్నీ ఇంతగా చక్కగా పెరిగిపోయి ఉన్నాయి అని చెప్తున్నాడు. రకరకాల తీగల చెట్లు అన్నీ ఈవేళ నీ గోళ్ళు తాకి ధన్యాలు అయ్యాయి. నీ కాలిగోళ్ళు తాకడం చేత ధన్యం అయిపోయాయి ఇవన్నీ అని చెప్తున్నాడు. ఇక్కడ ఉన్న నదులు, పర్వతాలు, పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా నీ కరుణామయమైన దృష్టి సోకింది వాటికన్నింటికీను. అంచేత దివ్యమైన కాంతిని పొందాయి. వాటికన్నింటికీ కాంతి వచ్చింది. ఈ పర్వతాలకి, పక్షులకి, ఇక్కడ ఉన్న జంతువులకి నీ కరుణామయమైన దృష్టితోటి నువ్వు చూసావు కనుక అవన్నీ ఎంతో కాంతితోటి కనిపిస్తున్నాయి నాకు. నీ విశాలమైన వక్షస్థలాన్ని తాకిన గోపికల జన్మలు ధన్యమయ్యాయి. వీళ్ళందరూ గోపికలందరూ ఈ కృష్ణుడికి పాలిచ్చారు కదా, అంచేత ఇవన్నీ ఆయనవి ఈ గుణాలన్నీ. కానీ ఆయన అన్నగారితో చెప్తున్నాడు, నీవి అని చెప్తున్నాడు అన్నగారికి. ఈ నీ వక్షస్థలాన్ని తాకిన గోపికల జన్మలు కూడా ధన్యమైపోయాయి. ఇలా చెప్తూను ఈ వనాల్లో ప్రవేశించిన తన మిత్రులతోటి పాటు తాను ఆయన కూడా, కృష్ణుడు కూడా పశువుల్ని మేపుతూ నదుల తీరాల్లోనూ పర్వత సానువుల పైన అందంగా విహారం చేశాడు. ఆయనకి అడవుల్లో తిరగాలి ఆనందంగానే ఉందని చెప్పాడు కదా అన్నగారితోటి. అంచేత ఇలా చక్కగా ఆనందంగా ఆయన ఈ అడవుల్లో తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఈ బాలకృష్ణుడు వనవిహారం చేస్తున్నాడు. ఒక చోట మదించిన తుమ్మెదలు ఝుమ్ ఝుమ్ అని ఎగురుతున్నాయి. ఎగురుతూ ఉంటే చూశాడు. తాను కూడా వాటితోటి పాటు చక్కగా వాటి వెనకాలే అవి ఎలాగా జుమ్ జుమ్ అంటున్నాయో తను కూడా నోటితో జుమ్ జుమ్ అనుకుంటూ అలాగా వాటికి మళ్ళీనే అంటూ పెడుతున్నాడు. మరొక చోట కలహంస పక్షులు క్రాంకారాలు చేస్తున్నాయట. వాటి కూతల్ని క్రాంకార అంటారు. ఆ క్రాంకారాలు చేస్తూ ఉంటే తాను కూడా వాటితో పాటు అలాగే అరుస్తున్నాడు. ఇంకొక చోట మదించిన నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. చేస్తుంటే చూశాడు. చూసి తాను కూడా ఆ నెమళ్ళు ఎలాగా అందచందాలతోటి నడుస్తున్నాయో తాను కూడా అలాగే నడవడం ప్రారంభించాడు నెమ్మదిగా. అవి నాట్యం చేస్తున్నట్లుగానే తాను కూడా చేతులు తిప్పుతూ కాళ్ళు తిప్పుతూ నాట్యం చేస్తున్నాడు. ఇంకో చోట మదపుటేనుగుల గుంపులు మందమందంగా నడుస్తున్నాయి. బాగా బలిసిన అడవుల్లో ఉన్నాయి కదా, వాటికి అన్ని రకాల ఆహారాలు దొరుకుతూ ఉంటాయి చక్కగాను. అంచేత మదించిన ఏనుగులు నాట్యం చేస్తూ చక్కగా నెమ్మది నెమ్మదిగా వెడుతున్నాయి, చాలా వయ్యారంగా నడుస్తూను గుంపులు గుంపులుగాను. ఈయన కూడా అలా నెమ్మది నెమ్మదిగా నడవడం ప్రారంభించాడు ఆ ఏనుగులను చూసి. అలాగే క్రౌంచ పక్షులు, చక్రవాక పక్షులు మొదలైనవి ఒక్కొక్క చోట కూతలు పెడుతూ ఉంటే వాటిని అనుకరించాడు ఈయన, ఈ కృష్ణయ్య. తాను రెట్టించి కూతలు పెట్టాడు. ఇంకా అవి వాటి కూతల కంటే తను రెట్టించిన ఆనందంతో కూతలు పెట్టాడు. ఒక చోట పుల్లు సింహాలు లంఘిస్తూ ఉంటే తాను కూడా ఆ మృగాల్లాగే తాను కూడా దూకుతూ పరుగులు తీశాడు. అవి ఎలా లంఘిస్తున్నాయో తాను కూడా అలాగే చక్కగా గంతులేస్తూ నడవడం ప్రారంభించాడు. ఇలా ఈ అడవిలోను చాలా దూరం వెళ్ళిపోయారు. ఈ ఆవులు మేస్తున్నాయి అక్కడ. మేస్తూ ఉంటే ఈ శ్రీకృష్ణుడు ఆ ఆవుల వెనకాలే ఎక్కడికి వెళ్ళాయో చూసుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి చాలా మేఘ గర్జిస్తోందా అన్నంత గంభీరమైన స్వరంతో పేరు పేరున ఆ ఆవుల్ని పిలుస్తున్నాడు. ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్క పేరెట్టుకున్నాడు ఆయన. పూర్ణచంద్రిక, ఓ పూర్ణచంద్రిక, ఓ గౌతమి గంగ, ఓ భాగీరథి, రండి రండి, ఓ సుధాజల రాశి, ఓ మేఘమాలిక, ఓ చింతామణి, ఓ సురభి, రండి రండి, ఓ మనోహారిణి, ఇలాగా రకరకాల పేర్లతోటి వాటన్నింటినీ పిలుస్తున్నాడు అన్నమాట.
పిలుస్తూ ఉంటే అవి ఈయన పిలుపులు విని ఆనందంతో గెంతుకుంటూ మళ్ళీ తమ ఆ యజమాని, ప్రస్తుతానికి ఇప్పుడు ఆయనే కదా మరి కృష్ణుడు బలరాముడు వీళ్ళు గోపకులే కదా తీసుకెళ్లారు, అక్కడికి వచ్చేసి వాళ్ళని చేరుకున్నాయి వచ్చి తర్వాత కదా మళ్ళీ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.